విన్నారా ఓ జనులారా, ఈ కథను విన్నారా? విన్నారా ఈ కథను? విక్రమార్కుడు గుణధాముడు భువి పాలించు దేవేంద్రుడు. ఆ విన్నారా ఈ కథను? ఆ రాజు ఒకనాడు కాళిని మెప్పించ శూలముపై దూకెను, తన ప్రాణాలు బలి చేసెను.
ఓబన్న ఎవరో తెలుసా? 1857 స్వతంత్ర తిరుగుబాటు ఏదైతే ఉందో అది మొట్టమొదటి స్వతంత్ర తిరుగుబాటు, స్వతంత్ర సంగ్రామం అంటారు. బట్ దానికన్నా ముందు సైరా నరసింహారెడ్డి సమయంలో సినిమాలో చూపించాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది రేనాటి వీరులు బ్రిటిష్ యొక్క సామ్రాజ్యాన్ని కావచ్చు, బ్రిటిష్ వారిని కావచ్చు అల్లల్లాడించి పడేశారు. ఆ రోజు బ్రిటిష్ వారి మీద వారు చేసింది స్వతంత్ర పోరాటమే. మీరెవర్రా మా దగ్గర వచ్చి మా పనులు అడుగుతుంటారు, మీరెవర్రా వచ్చి మీకు ట్యాక్స్ అని చెప్పేసి పోరాటమే చేస్తున్నారు. బట్ ఎలివేట్ కాదు, ఎందుకు మన సౌత్ ఇండియా కాబట్టి. ఇదొక దౌర్భాగ్యం. మరలే ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి సైనిక అధ్యక్షుడిగా ఉండి రేనాటి వీరుడిగా ఉండి బ్రిటిష్ వాళ్ళని చీల్చి చెండాడాడు మన వడ్డే ఓబన్న. 1846 అక్టోబరులో ఆయన మరణించడం జరిగింది. ఆయన పుట్టింది 1807 జనవరి 11, అంటే ఈ రోజు. బట్ ఆయన గురించి ఎక్కడ ఎందుకు లేదు అంటే ఏం చేద్దాం, ఆ కులంలో వాళ్ళు చెప్పుకోకపోవటం కావచ్చు, లేదు అన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతాలు గుర్తించలేకపోవటం కావచ్చు, లేదన్నప్పుడు రాజకీయ నాయకులు వచ్చేసి వీళ్ళ వల్ల మనకు కొంత ఉపయోగం ఉందని చెప్పేసి అనుకోవటం కావచ్చు. బట్ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు గుర్తించాడు? అన్ని కులాలలో ఉన్నటువంటి గొప్ప వారి గురించి మనం తెలుసుకోవాలి, 10 మందికి తెలియచెప్పాలి, అప్పుడే మనతో అందరు కలుస్తారని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఆ రకంగా అడుగులు వేస్తున్నాడు కాబట్టి.
ఈ వడ్డె ఓబన్న అన్న పర్సన్ వచ్చేసి వడ్డెర జాతికి చెందినటువంటి పర్సన్. ఈరోజు చాలా మంది వాళ్ళలో వడి రాజులుగా, వడ్డెరగా, వడ్డిగా లైక్ ఇలా పిలువబడుతున్నారు. కర్ణాటకలో వచ్చేసి ఎస్సీగా ఉన్నారు, అండ్ ఇక్కడ వచ్చేసి బీసీలుగా ఉంటూ ఉన్నారు. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎంబీసీలు కూడా ఉంటున్నారు, అండ్ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఓబీసీలుగా కూడా ఉంటూనే ఉన్నారు. అయితే వీరిలో కొంతమంది అన్ని కులాలలో ఎలాగైతే చదువుకున్న వాళ్ళు, కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళు వేరే వేరే చోట్ల సిటీలకు వెళ్ళిపోయి మైగ్రేట్ అయిపోయి అక్కడే స్థిరపడిపోయి గొప్ప గొప్ప స్థానాలకు వెళ్తున్నారు. అలా వీళ్ళలో కూడా ఉన్నారు. మన సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలా తీసుకుంటున్నప్పుడు ఇంక్లూడింగ్ ఓసీ, పల్లెటూళ్ళలో ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలలో వెనకబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే కులంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ చుట్టాలే సిటీలోకి వచ్చి డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు, అండ్ ఊళ్ళలో ఉండి డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అలా వీరిలో కూడా ఇప్పటికీ కొండరాళ్ళు కొట్టుకుంటూ రోడ్లు వేసుకుంటూ క్వారీలో పని చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది అయితే, మరి కొంతమంది కూలీ నాలు చేస్తున్న వాళ్ళు కొంతమంది, చాలా తక్కువ మంది మాత్రమే బాగా చదువుకుని మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళు అన్ని కులాలలో కూడా ఉన్నారు. మన హైందవ సాంప్రదాయ ప్రకారం కులాలు అంటే చేసే పనిని బట్టి కులం, కానీ తక్కువ ఎక్కువ ఎక్కడా లేదండి అన్న. కానీ మన దౌర్భాగ్యం బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత, ముస్లిం పాలకులు వచ్చిన తర్వాత మనల్ని విభజించి పాలించిన నినాదంతో వాళ్ళు మొత్తం కూడా నానా రకాలుగా ఇబ్బందులు పడేసి ఇబ్బంది క్రియేట్ చేసి ఆ రకం చేసినారు. బట్ ఇప్పటికీ మనం అదే ఫాలో అవుతున్నాం. దిక్కుమాలిన చెత్త రాజకీయ నాయకులు వచ్చేసి ఆ వేళను మనల్ని ఇంకా విభజించే వాళ్ళు పాలిస్తూ ఉన్నారు. ఈ వడ్డెరకు సంబంధించి చూసుకుంటున్నప్పుడు వాళ్ళు వడి రాజులు అనేవారు. వీళ్ళు వచ్చేసి ఖారవేలుడు అంటే అశోకుడు తర్వాత మౌర్య సామ్రాజ్యాన్ని చేపట్టిన వాడు కావచ్చు, కళింగ సామ్రాజ్యాన్ని మొత్తం ఏలిన వాడు కావచ్చు ఖారవేలుడు. ఇతను కృష్ణానంద కూడా వచ్చున్నాడు. ఆ రోజు ఉన్నటువంటి శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, అతనితో యుద్ధాలు కూడా జరిగి ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి భట్టిప్రోలు దాకా వచ్చిన సంథింగ్ లైక్ that చరిత్ర ఏదో ఉందిలేండి. బట్ ఈ ఖారవేలుడి యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వీళ్ళంతా కూడా. మీరు గమనించినట్టయితే ప్రతి ఒక్క కులానికి సంబంధించి ఇంకో కులంతో ఎక్కడొక్కడ లింకులు ఉంటూనే ఉంటాయి. అంటే ఒక రాజు, ఆ రాజు తర్వాత వచ్చిన పూర్వీకులు, ఆ తర్వాత ఎవరు సక్సెసర్స్ ఎవరైతే ఉంటారో కుటుంబం వాళ్ళు వచ్చేసి విడిపోతుంటారు. ఒక ప్రాంతానికి వెళ్ళి ఒకలాగా, ఇంకో ప్రాంతానికి ఇంకోలాగా. బట్ వేరులు వచ్చేసి పాకిపోయినట్టు మొత్తం అలా అలా ఉంటూ ఉంటాయి. మొత్తానికి లింక్ చేస్తున్నట్టుగా ఎక్కడో చోట అంతా మళ్ళీ ఒకటే, ఒక తల్లి బిడ్డలు అన్నట్టు అన్ని కులాలు కూడా. సో అలా వీళ్ళు వచ్చేసి ఉత్తరాంధ్ర సైడ్ కొంతమంది, ఇటు తమిళనాడు సైడ్ కొంతమంది, కర్ణాటక సైడ్ కొంతమంది, ఇలా మొత్తం డివైడ్ అయిపోయారు. ఇక రాను రాను ఏమైంది, రాజ్యాలు పోయాయి. ఈ రాజ్యాలు అన్నప్పుడు మీరు గమనించినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు మీరు గమనించినట్టయితే చాలా మంది ఒకనాడు రాజులే, రాజ్యాలు పాలించిన వాళ్ళే. కానీ రాను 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 ఏమైపోయింది, వేరే వాళ్ళు ఆక్రమించిన వీళ్ళ రాజ్యాలు, అండ్ వీళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళకి వచ్చేసి వత్తాసు పలటలు, మొత్తానికి మొత్తం నాశనం అయిపోయింది. బట్ కొంతమంది మాత్రమే ఇక చివరికి బ్రిటిష్ కాలం వచ్చే సందర్భానికి ఎలాగైనా నిలబడ్డున్నారు, జమీందారులుగా, పెట్టుబడిదారులుగా, ఇక రకరకాలుగా. ఇక వాళ్ళే ఇప్పటికీ సమాజంలో గొప్ప కులాలుగా కీర్తించబడుతున్నాయి. ఈరోజు సమాజంలో ఎవరినైతే గొప్ప కులాలు అంటూ ఉన్నారో, అగ్ర కులాలు అంటూ ఉన్నారో, ఒకప్పుడు వాళ్ళు కూడా శూద్రులే, ఒకప్పుడు వారు కూడా కూలీనాలు చేసుకున్న వాళ్ళే.
బట్ రాను రాను ఏమైందంటే ఇదిగో ఈ రకంగా. సో నేను చెప్పేది అన్నప్పుడు ఈ వీడియోలో దయచేసి ఏ కులం వాళ్ళైనా సరే ఇతర కులాన్ని గౌరవించండి, ఇతర మతాన్ని గౌరవించండి. అండ్ మీ దగ్గర పనిచేయడానికి వచ్చిన మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా సరే ఉన్నా వారి కుటుంబంలో ఉన్నటువంటి వారిని గొప్పగా చదివించమని చెప్పండి. నిజంగా పిల్లలకు మనం ఇచ్చే నిజమైన ఆస్తి అంటే ఏదైనా ఉందంటే అది చదువు. మిగతా వారు కూడా మన సలహాలు సూచనలు కనుక మేము ఇస్తున్నామంటే వాళ్ళ కులం మీద మనం తెలుసుకున్నామంటే వాళ్ళని అక్కడ ఉంచాలి ఎక్కడ ఉంచాలని కాదు, వారికి ప్రభుత్వం సైడ్ నుంచి వస్తున్న సదుపాయాలు ఏమైనా ఉన్నాయా, రిజర్వేషన్ ఏమైనా ఉన్నాయా, వాటిని ఉపయోగించి వాళ్ళు ఎలా గొప్పగా ఎదగాలనేది సలహాలు సూచనలు ఇవ్వటం. అలా వడ్డే ఓబన్ అన్నప్పుడు వడ్డెర కులంలో ఇప్పటికి పాపం ఎంతో మంది నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సంచార జాతులుగా బతుకుతున్నారు ఎంతో మంది ఉన్నారు. వాస్తవానికి వీళ్ళని ఎస్టీలో చేర్చాలి లేదంటే ఎస్సీలోనే చేర్చాలి. ఎస్సీలో చేర్చాలని కొంతమంది, ఎస్టీలో చేర్చాలని కొంతమంది ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఆ రకంగా నేను 2-3 సార్లు కూడా వినున్నాను, వీళ్ళని ఎస్టీలో చేర్చడానికి మేము ఓకే అని చెప్పేసి టీడీపీలు అనటం కావచ్చు, అండ్ మరి కొంతమంది యాక్సెప్ట్ చేయటం కావచ్చు. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చిన తర్వాత దానికి సంబంధించిన మాట్లాడినట్టు ఉన్నారు మరి. బట్ ఏమీ లేదు.